Manasa TV న్యూస్కి స్వాగతం. మల్కాజ్గిరి న్యూ మిర్జాలగూడలో Vijaya Vinayaka temple Balaganesh friends association మరియు ఆలయ ఫౌండర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ మెంబర్స్ మాట్లాడుతూ, మేము గత 13 సంవత్సరాల నుండి ఆలయ సమీపంలో విఘ్నేశ్వరుని నవరాత్రులు మరియు అన్నదానము, సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ మెంబర్స్ అక్షయ్ కృష్ణ, మనోజ్, రోహిత్, కౌశిక్ మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
పోయేటప్పుడు కుర్తా వేసుకుని నీకు జర లూజ్ ఉంటుంది. పూజారు వచ్చిండా? ఏ సెంటర్ లేదన్నా కౌశిక్ లోపలే ఇంకోటి ఉంది. అంటే ఎక్కడ అక్కడ కూర్చోండి, ఇక్కడ పైన ప్లేస్ లేదు. అది కార్పెట్ వేయించింది కొత్తది, కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు కొంచెం. అరే ఇంకా లోపలికి తీసుకోవాలి. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కి.
నా పేరు శ్రీకాంత్. నేను న్యూ మిర్జాడ విజయ వినాయక టెంపుల్ నుంచి మాట్లాడుతున్నాను. 1970 నుంచి ఇక్కడ వినాయకుని పెడుతున్నారు. అప్పుడు న్యూ మిర్జాడ విజయ వినాయక సేవా సంఘం అని ఉండేది. ఇప్పుడు ఇది 1999లో గుడి స్టార్ట్ చేశాము, 2001లో కంప్లీట్ చేశాము. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఎంతమంది కోరుకున్నా వాళ్ళ అన్నీ నెరవేరుతాయి కాబట్టి చాలా మంది వస్తారు. ఎవ్రీ బుధవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. కంపల్సరీ చాలా మంది పబ్లిక్ వచ్చి తిని వెళ్తారు. కావున ఇక్కడ మేమంతా ఒక కుటుంబ సభ్యులు లెక్క చేస్తాము. వినాయకుని ఇక్కడ చాలా మంది రావడము, చేయడము, వాలంటరీగా వచ్చి వాళ్ళే పని చేయడం, ఇవన్నీ రెగ్యులర్గా నడుస్తుంటుంది. చిన్న చిన్నగా వీళ్ళంతా చిన్నగా ఉండే ఇప్పుడు వీళ్ళే టేక్ ఓవర్ చేశారు యూత్ కాబట్టి మొత్తం వీళ్ళ చేతి మీదనే అంత గ్రాండ్గా నడుస్తుంది. ఇప్పటిదాకైతే ఇక్కడ వచ్చిన కోరికలన్నీ నెరవేరినాయి పబ్లిక్కి. చాలా మటుకు చాలా మంది వచ్చారు, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకున్నారు. కాకపోతే ఎవరి బుధవారం అన్నదానం జరగడం చాలా ప్రత్యేకత. శ్రీనివాసాని గారు వారి ఆధ్వర్యంలో జరుగుతుంటుంది ఇది.
ఎంతమంది పెడతారు?
సుమారు 150 నుంచి 200 మంది మా బుధవారం బుధవారం కంపల్సరీ అన్నదానం జరుగుతుంది ఇక్కడ.
లడ్డు వేలం పాట ఏమైనా చేస్తారా?
లడ్డు వేలం పాట కంపల్సరీ ఉంటుంది. ఫస్ట్ వేలం పాట ఫస్ట్ ముందు వినాయకుడు డొనేట్ చేస్తుండే వాళ్ళు, తర్వాత లడ్డు వేలం పాట స్టార్ట్ అయింది. 70,000 దాకా పోతుంది, 70 నుంచి 1,00,000 దాకా పోతుంది ఇప్పుడైతే. లాస్ట్ ఇయర్ కూడా 75,000కు పోయింది లడ్డు వేలం.
నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
నిమజ్జనం మన ట్యాంక్ బండ్ లేకపోతే మన హై టెన్షన్ వైరు సైనిక్పురి.
ఎట్లా ఊరేగింపు ఎట్లా తీసుకెళ్తారు?
ఊరేగింపు అయితే చాలా గ్రాండ్గా సాంప్రదాయంగా వెళ్తారు. లాస్ట్ టైం కూడా తీసుకెళ్ళాము, రాముని సెట్టింగ్ వేసాము, చాలా గ్రాండ్ అనిపించింది. ఈసారి కూడా దానికన్నా అధికంగా చేద్దామని ప్రోగ్రామ్ అయితే వేశారు. పిల్లలు ఏం
నా పేరు అక్షయ్ కృష్ణ. ఇక్కడ మనది Vijaya Vinayaka temple, new Mirjalguda bus stop నుంచి స్ట్రైట్ ఒకటే దారి, న్యూ మిర్జాల్గూడ విజయ వినాయక టెంపుల్. మనం ఈ గుడి ఎప్పుడో స్థాపించాము, కానీ నెక్స్ట్ ఇయర్కి విగ్రహ ప్రతిష్టాపన అయ్యి 25 ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ 2026లో 25 ఇయర్స్ అవుతుంది. అది ఆ గుడి మూల విరాట్ చాలా పవర్ఫుల్. మనం ఎవరైతే భక్తులు ఎవరైతే ప్రదక్షిణ చేసి కోరుకుంటారో వాళ్ళకి ఏం కోరికలు కావాలో అది తప్పకుండా తీరుతుంది. అదే మన లోకల్గా ఉన్న మన బస్సులో ఉన్న నమ్మకం అది. అది కాకుండా ఒక పెద్ద కమిటీ కాకుండా మేము ఒక యూత్ కూడా ఒక ఫామ్ అయ్యి ఉట్టి వినాయకుడిని కాకుండా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాము. లైక్ మన వినాయక చవితి 11 డేస్ గ్రాండ్గా చేస్తాము. అది కాకుండా కార్తీక పౌర్ణమి చేస్తాము. అది కాకుండా దసరా నవరాత్రులు చేసి బతుకమ్మ ఇక్కడ ఒక చిన్న పాండ్ లాగా చేసి బతుకమ్మ ఇక్కడే నిమజ్జనం అయ్యేట్లా చేస్తాము. అది కాకుండా మేలో మనది ప్రతి ఇయర్ బ్రహ్మోత్సవాలు వస్తుంది, అది కూడా చాలా గ్రాండ్గా అవుతుంది. అయితే మనది ఏమున్నా కానీ ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. అంటే ట్రెడిషనల్గా, అంటే మంగళ బాజా ఓకేనా, లేకపోతే అంటే ఒక ట్రెడిషనల్గా వెళ్తుంది అనమాట. సో అది మనది. సో మనది విజయ వినాయక టెంపులే కానీ మనకు వేరే దేవుళ్ళు కూడా ఉన్నారు. అంటే నరసింహస్వామి అయినా కానీ, శివుడైనా కానీ, సుబ్రహ్మణ్యం ఏమంటాం సాయిబాబా అయినా కానీ వేరే దేవుళ్ళు కూడా ఉన్నారు. సో భక్తులు అందరికి వచ్చి అన్ని దేవుళ్ళకి అన్ని ఫెస్టివల్స్ జరగాలనేది మన కోరిక. అది కాకుండా మేము మోస్ట్లీ ఇప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తే మొత్తం ఇదంతా మన కాలనీ, న్యూ మిర్జాల్గూడ కాలనీ. సో అందరు పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఒక్కటే ఫంక్షన్ కాదు, అన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకు ప్రత్యేకంగా ఏంటంటే ఎవ్రీ వెనస్డే ఆఫ్టర్నూన్ అన్నదానం అవుతుంది. ఎవ్రీ వెనస్డే ఒక్క వెనస్డే అంటూ మిస్ అవ్వదు. ఇప్పటివరకు దగ్గర దగ్గర స్టార్ట్ చేసి నాకు తెలిసి 2 ఇయర్స్ అవుతుంది, ఒక 3 ఇయర్స్ అవుతుంది, ఒక్క వెనస్డే కూడా మిస్ కాలేదు. సో భక్తులు ఎవరైనా ఉన్నాయని వెనస్డే కంపల్సరీ రావచ్చు అన్నదానానికి. అది కాకుండా మనము ఇది బాల గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అని బయటగా గుడిదే, కానీ మనం బయట పెడుతుంది, గుడిలో ప్లేస్ లేక. సో ఇది కూడా చాలా గ్రాండ్గా తీస్తాము. లాస్ట్ టైం మీరు ఒకవేళ యూట్యూబ్లో కొడితే మనది బాల గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అని గ్రాండ్గా పూలతోని రామందిర్ సెటప్ వేయించినాం. అది చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. అట్లనే ఈ ఇయర్ కూడా ఏమైనా కొత్తగా చేయాలని ఇప్పుడు రిబ్బన్ వర్క్ అయినా కానీ ఇవన్నీ మనమే చేసుకున్నాం. మనం ఏది బయట నుంచి సెట్ చేయం, అన్ని మనల్ని మనమే తయారు చేసుకుంటాం. మాది ఒక దగ్గర దగ్గర 30 మెంబర్స్ యూత్ ఉన్నారు. సో అందరం కలిసి చేసుకుంటాము. ఇంకా గాడ్స్ బ్లెస్సింగ్స్, ఇంకా రాను రాను రోజులు ఇంకా మంచిగా అవుతుంది. ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే నెక్స్ట్ ఇయర్ 2026లో మన గుడిది 25 ఇయర్ సెలబ్రేషన్ ఉంటుంది. సో అది నేను అప్పటికి సోషల్ మీడియాలో దానికి పాపులర్ చేస్తాను, అందరు రావాలని కోరుకుంటాను. ప్రోగ్రామ్ ఏంటి అంటే మనం మహారతి ప్లాన్ చేసాము. అంటే అందరూ మన కాలనీ లేడీస్ అందరూ వచ్చి ఆరతి చూపిస్తారు. అది కాకుండా మహారతి 9 టైప్స్ ఆఫ్ ఆరతీస్ ఉంటుంది, ఓకేనా. దాని తర్వాత మనకి రేపు నిమజ్జనం ఉంది. అంటే ఎవ్రీ టైం 11 డేస్ నిమజ్జనం ఉంటుంది. కానీ ఈరోజు మనం 11 డేస్ కూడా ఒక్కరోజు కూడా ఖాళీ ఉండదు. ప్రతిరోజు ఒక పూజ ఉంటుంది. లైక్ కుంకుమార్చన, గరిక పూజ, చిన్నపిల్లలకు సరస్వతి పూజ అని కల్చరల్ యాక్టివిటీస్ అని ఉంటుంది. సో అందరం కలిసికట్టు చేసుకుంటాం అంతే. దేవుడు గణేష్ మహారాజ్కి.